హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Honda Brio SMT variant అయితే తీసుకురావడం జరిగింది. ఇది ఢిల్లీ కార్ అండి, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో M&M cars అని కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను, ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Honda Brio SMT variant అండి. Petrol plus CNG on papers అండి. పేపర్స్తో సహా పెట్రోల్ CNG అయితే ఉందండి ఈ కారుకి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2014 మోడలు, 2029 దాకా RC validity ఉందండి. రీడింగ్ కేవలం 36,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, sorry, petrol plus CNG car అండి. పెట్రోల్లో 15 నుంచి 17 మైలేజ్ వస్తే CNGలో 25 నుంచి 30 మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే చూసుకున్నట్లయితే గేర్స్ మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ ఫస్ట్ ఓనర్ అండి. ఈ కారు ఓనర్ కూడా ఇక్కడ ఉండరు, వేరే కంట్రీలో అయితే ఉంటుందండి. 2-3 సంవత్సరాలకు ఒకసారి వచ్చినప్పుడు మాత్రమే యూజ్ చేయడానికి ఈ కారుని అయితే కొనుక్కోవడం అయితే జరిగిందండి. ఇక టైర్స్ చూసుకున్నట్లయితే 4 టైర్స్ కూడా 100కి దాదాపుగా 70% టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% టైర్ అయితే ఉందండి. స్టెప్నీ దాదాపుగా అన్యూజ్ అండి. అలాగే ఏసీ వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే పవర్ విండోస్ చూసుకున్నట్లయితే 4 పవర్ విండోస్ ఈ కార్కి అయితే ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే కార్ సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా చూడొచ్చండి, బ్లూ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. పిల్లర్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి 3, రైట్లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇక ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే అన్నీ కలిపే చెప్తున్నాను, పెట్రోల్ కారు కాబట్టి నెంబర్ ఆఫ్ మైలేజ్ వస్తుంది, ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. కాకపోతే ఒక్క మైనస్ అయితే ఉంది, డిక్కీ స్పేస్ అనేది ఈ కారుకి లేదండి, నిల్లు. ఎందుకంటే CNG tank అనేది పెట్టారు కాబట్టి డిక్కీ స్పేస్ అనేది లేదు. మీరు పైన లగేజ్ క్యారియర్ పెట్టుకుంటే మాత్రం ఏదన్నా లగేజ్ ఉంటే పైన పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఇక చిన్న చిన్న హ్యాండ్ బ్యాగులు అట్టయితే ఇక లోన పెట్టుకోవటం ఏం కాదు. ఫ్రెండ్స్, డిక్కీ స్పేస్ ఒకటి లేదు. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే కారుకు రూపాయి కూడా పర్లేదు, తీసుకొని నడుపుకోవటమే. Car cost, container charges, commission, NOC ఈ 4 కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తానండి. 3,10,000 రూపాయలండి. ఈ కారుకి ట్యాక్స్ ఒక 50,000 రూపాయలు ట్యాక్స్ వస్తుంది. ఒక 10,000 అటు ఇటుగా అయితే వస్తుందండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూడొచ్చండి, Honda Brio SMT variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. 100కి దాదాపుగా చూడొచ్చు 90% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. 60 నుంచి 70% టైర్స్ అయితే ఉన్నాయి. కారు చూడొచ్చు, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా నీట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 60-70% మాత్రమే అయితే ఉందండి టైరు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ, అలాగే డిక్కీ కానీ, అలాగే డిక్కీ డోర్ కూడా ఉండదండి. దీనికి మొత్తం పెద్ద గ్లాస్ వస్తుంది. అలాగే చూసుకున్నట్లయితే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Reverse parking sensors, reverse camera అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఒకసారి కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 60-70% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూడొచ్చు, కారు యొక్క రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 60 నుంచి 70% అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్ చూడొచ్చు, 100కి దాదాపుగా 80 నుంచి 90% లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. బకెట్ సీట్ కవర్స్, రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ఫస్ట్ రోలో ఉన్నటువంటి చూడొచ్చు, డ్రైవర్ సైడ్ కానీ కో డ్రైవర్ సైడ్ కానీ 100కి దాదాపుగా సీట్ కవర్స్ 90 నుంచి 80 నుంచి 90% ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ కూడా అయితే ఉన్నాయండి. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఒకసారి ఈ కారు కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే 36,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. చూడొచ్చు, ఇంటీరియర్ లుక్ చాలా నీట్గా ఉంది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. ఈ కార్కి రివర్స్ కెమెరా కూడా అయితే ఉందండి. చూడొచ్చు, చాలా చక్కగా కానొస్తుందండి. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే ఒకసారి డిక్కీ స్పేస్ అనేది అయితే ఏం లేదండి. చూడొచ్చు, బాగా నెట్టుకోలేదు బా. డిక్కీ స్పేస్ అయితే ఏం లేదు. కొద్దిగా ఈడే మీరు బ్యాగ్స్ ఏదైనా చిన్న చిన్న బ్యాగ్స్ ఉంటే ఇక్కడ అయితే పెట్టుకోవచ్చండి. అలాగే ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే రివర్స్ కెమెరా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఓకే. సిఎన్జి బటన్ చూడొచ్చండి. సిఎన్జి బటన్ కూడా ఇక్కడ అయితే ఉంటుంది. మీరు సిఎన్జిలో తోలుకోవచ్చు, అలాగే పెట్రోల్లో కూడా తోలుకోవచ్చు. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. పెట్రోల్ ఇంజన్ కాబట్టి నాయిస్ కూడా చాలా సైలెంట్గా ఉంటుంది. అలాగే చూసుకున్నట్లయితే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 2014 కార్ అండి. Honda Brio SMT variant అండి. పెట్రోల్ సిఎన్జి. మీకు సిఎన్జిలో 25 నుంచి 30 మైలేజ్ అయితే వస్తుంది. 3,10,000 రూపాయలు అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.